చూడొచ్చు వ్యూవర్స్ మీరు, క్యారెట్ ఇంకా కుకుంబర్ని ఎలా డిజైన్గా అయితే కట్ చేస్తున్నారు. వ్యూవర్స్, అందరూ ఇక్కడ వాళ్ళ వాళ్ళ పనుల్లో అయితే చాలా బిజీ అయితే ఉన్నారు. మార్నింగే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తారు. మెయిన్ షెఫ్స్ అయితే ఉంటారంట, 8 మంది ఆర్డర్ తీసుకునే వాళ్ళు ఉంటారంట, ఒకరు క్యాషియర్ అయితే చూసారో అది మొత్తం కూడా అయిపోయిందంట. గుడ్ మార్నింగ్ వ్యూవర్స్, ఇవాళ ప్లేస్ వచ్చేసి జాతర్ మండికి వచ్చేసాం. సో వ్యూవర్స్, చాలా మందికి మండి రెస్టారెంట్ యొక్క ఇన్సైడర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని ఉంటుంది. అండ్ టోటల్గా బ్యాక్ అండ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను చూపిస్తాను మీకు. అండ్ ఆల్సో వ్యూవర్స్, ఇవాళ అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉండి అసలు ఎలా ప్రాసెస్ ఏంటి, రెస్టారెంట్ ఓపెనింగ్ నుంచి ఏమేం పనులు చేస్తారో చూసేద్దాం. Let's get ready viewers. And Zaatar Arabian Mandi restaurant location వచ్చేసి LB Nagar national highway road towards Hayath Nagar వెళ్ళే రూట్లో వస్తుంది. సో ఇది వ్యూవర్స్ కిచెన్కి ఎంట్రన్స్ డోర్. సో మీరు చూడండి వ్యూవర్స్, అందరూ ఇక్కడ వాళ్ళ వాళ్ళ పనుల్లో అయితే చాలా బిజీ అయితే ఉన్నారు. మార్నింగే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తారంట. ఎందుకంటే 12:30 కల్లా అన్నీ ప్రిపేర్ అయిపోవాలంట. 12:30 నుంచి కస్టమర్స్ అనేది వస్తారంట. సో 12:30 కల్లా అన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసి రెడీగా ఉంచుతారు. ఇక్కడైతే చూడొచ్చు వ్యూవర్స్ మీరు, క్యారెట్ ఇంకా కుకుంబర్ని ఎలా డిజైన్గా అయితే కట్ చేస్తున్నారో. మండి మీద ప్లేటింగ్ కోసం ఈ కటింగ్ చేస్తారంట. సో that మండి మీద మనము ప్లేటింగ్ చేసేటప్పుడు కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది అని ఇలాంటి కటింగ్ చేస్తారంట. అండ్ ఈ టమాటో అండ్ క్యాప్సికమ్ అండ్ ఆనియన్ని కూడా ఇంత డిఫరెంట్గా అయితే కట్ చేస్తున్నారు వ్యూవర్స్. చూడొచ్చు మీరు, చాలా బాగా అయితే డెకరేట్ చేస్తున్నారు ప్లేటింగ్ కోసం. సో వ్యూవర్స్, మనకి మండీలో ఫస్ట్ సర్వ్ చేసే ఐటమ్ వచ్చేసి సూప్ వ్యూవర్స్. అది నాన్ వెజ్ సూప్ ఉంటుంది. సో ఇప్పుడు షెఫ్ అయితే ఆ నాన్ వెజ్ సూప్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో వ్యూవర్స్, కిచెన్ మేనేజర్ అయితే ఫ్రెష్గా చికెన్ అయితే తీసుకొని రావటం జరిగింది వ్యూవర్స్. సో ఇప్పుడు అది ఫ్రెష్గా వాళ్ళ క్వాంటిటీస్లో కట్ చేసుకొని మ్యారినేట్ అయితే చేసి పెడతారంట వ్యూవర్స్. అండ్ వ్యూవర్స్ చూడొచ్చు మీరు, ఈ బార్బెక్యూ స్టాండ్ కూడా రెడీ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర ఒక స్పెషల్ చికెన్ బార్బెక్యూ డిష్ అయితే ఉంది అంట వ్యూవర్స్. సో అది ఐటమ్ వచ్చేసి ఈ బార్బెక్యూ స్టాండ్ మీద అయితే ప్రిపేర్ చేస్తారంట. సో ఈ సెక్షన్ వచ్చేసి కబాబ్ ప్రిపరేషన్ చేసే సెక్షన్ అంట వ్యూవర్స్. సో ఈ బట్టి అయితే చూస్తున్నారో ఇందులో చికెన్ కబాబ్ అనేది ప్రిపేర్ చేస్తారంట. సో టైం అయితే 1 PM అవుతుంది వ్యూవర్స్.
సో కిచెన్లో కూడా అన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది వ్యూవర్స్. సో ఆర్డర్ కూడా కస్టమర్ దగ్గర ఆర్డర్ తీసుకొని కిచెన్లో సూపర్వైజర్ దగ్గర ఈ మెషిన్ ద్వారా ఆర్డర్ అనేది వస్తుందంట. సో నెక్స్ట్ ఈ ఆర్డర్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అప్పటి వరకు కస్టమర్కి సూప్ అయితే సర్వ్ చేస్తారంట. సో ఇది ప్రిపరేషన్ వ్యూవర్స్. చాలా బాగా అయితే ప్లేటింగ్ చేస్తున్నారు. గార్నిషింగ్ కూడా చూడొచ్చు మీరు. నెక్స్ట్ కస్టమర్కి సర్వ్ చేయడం అంతే. సో ఇక వన్ తర్వాత పీక్ లంచ్ టైమింగ్స్ వ్యూవర్స్. ఇగో ఆర్డర్ మీద ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. మీరు చూడొచ్చు, లైన్గా ఆర్డర్స్ వస్తున్నాయి, అస్సలు ఆగడం లేదు అసలు. సో ఇలా ఒక ఆన్లైన్ ఆర్డర్ కూడా వచ్చింది వ్యూవర్స్. సో ఆన్లైన్ ఆర్డర్ ఎలా ప్రిపేర్ చేస్తారో అయితే చూడొచ్చు మీరు. సో వ్యూవర్స్, మీరు రైస్ హండీ అయితే చూసారో అది మొత్తం కూడా అయిపోయిందంట. సో నేను షెఫ్ని అడిగితే హండీ మొత్తం యొక్క 40 to 45 members అయితే తినొచ్చంట. చాలా కస్టమర్స్ అయితే వచ్చారు వ్యూవర్స్. ఒక 3 అవర్స్లో ఫుల్ హండీ అయితే అయిపోయిందంట. సో ఇంతగానం సేల్ అవుతున్నాయి అండ్ కస్టమర్స్ వచ్చి తింటున్నారంటే ఆబ్వియస్గా వీళ్ళు ఇచ్చే ఇక్కడ maintenance, cleanliness and quality of food అయితే టాప్ నాచ్ ఉంటుంది వ్యూవర్స్. మీరు కూడా వచ్చి విజిట్ చేయొచ్చు. సో రెస్టారెంట్ కూడా fully certified by FSSAI licensing మరియు health licensing and eating house licensing, fully permissions and లీగల్గానే restaurant అనేది రన్ చేస్తున్నారు వ్యూవర్స్. సో రెస్టారెంట్ రన్ చేయాలంటే మినిమం ఈ లైసెన్సింగ్ అనేది ఉండాలంట. సో ఈ రెస్టారెంట్కి సపరేట్గా సెల్లార్లో కార్ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది వ్యూవర్స్. సో టోటల్గా ఈ జాతర్ అరేబియన్ మండి రెస్టారెంట్ ఏరియా వచ్చేసి 5500 SFT. అందులో టోటల్గా 150 మెంబర్స్ సీటింగ్ అయితే ఉంటుంది వ్యూవర్స్. అండ్ పార్టీ హాల్ వచ్చేసి 25 to 30 members allocation seating ఉంటుంది. అండ్ టోటల్ స్టాఫ్ వచ్చేసి 31 మెంబర్స్, లైక్ 2 షిఫ్ట్స్ ఉంటాయంట. అందులో ముగ్గురు మెయిన్ షెఫ్స్ అయితే ఉంటారంట, 8 మంది ఆర్డర్ తీసుకునే వాళ్ళు ఉంటారంట, ఒకరు క్యాషియర్ అండ్ 1 మేనేజర్, ఇద్దరు కిచెన్ సూపర్వైజర్స్ ఉంటారంట, అండ్ ఆరుగురు అసిస్టెంట్స్ అండ్ 8 మంది క్లీనింగ్ చేసే వాళ్ళు ఉంటారంట. అండ్ లాస్ట్కి ఒక సెక్యూరిటీ గార్డ్ ఉంటారంట కింద గేట్ దగ్గర. సో ఇది వ్యూవర్స్ ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. Thank you for watching.